హృదయపూర్వక వందనాలండి. ముందుగా మా విఎఫ్సి ఇన్ఛార్జ్ వచ్చి ఆశీనులు కావాలి కోసమే కదా, కాసేపు అడ్జస్ట్ అవుదాం. ఒక 1 అవర్లో కంప్లీట్ చేసేసుకుందాం ప్రోగ్రామ్ వచ్చేసి. అందరికీ హృదయపూర్వక వందనాలండి. మన ప్రియమైన తెలంగాణ సాంస్కృతిక సంప్రదాయాలలో ఒక ప్రధానమైన భాగం జానపద కళలు. ఈరోజు మనం ఆ సాంప్రదాయ కీర్తిని, కళల ప్రతిభను ఆస్వాదించబోతున్నాం. తెలంగాణ ఆత్మను ప్రతిబింబించే పాటలు, నృత్యాలు, పద్యాలు ఇవన్నీ మన సాంస్కృతిక ఆభరణాలు. జానపద కళలు అంటే గ్రామీణ జీవన శైలిని, ఆనందాలను, కష్టాలను ప్రతిబింబించే అద్దం. ఓయి ఓయి ఊరిని కదిలించే బతుకమ్మ పాటలు, జోష్ నింపే బోనాలు, మట్టి సువాసన తెచ్చే కోలాటాలు, ఇవన్నీ తెలంగాణ గర్వకారాలు. మొదటి ప్రదర్శన ఇప్పుడు ఎవరు చేయబోతున్నారంటే నార్త్ సిటీ స్కూల్ వాళ్ళు. నార్త్ సిటీ స్కూల్ వాళ్ళు రెడీగా ఉండండి. సాంగ్ వచ్చేసి సంత మా ఊరి సంత.
నేను చెప్పాను, నేను పంపిస్తా, పంపిస్తా.
సంత మా ఊరి సంత, అయ్యో వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. సంత మా ఊరి సంత, అయ్యో వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. చుట్టూ 30 ఊర్ల తట్టు జనమందరూ, అయ్యో చుట్టూ 30 ఊర్ల తట్టు జనమందరూ, పుట్టబయలే సీమలొచ్చినట్టొస్తారు సంత మా ఊరి సంత. అయ్యో వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. సంత మా ఊరి సంత, అయ్యో వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. సోర సోరల్లంతా కాలిదారుల్లోన తరిమినట్టు గుంపు పరుగుతోనొస్తారు. తరిమినట్టు గుంపు పరుగుతోనొస్తారు. తరిమినట్టు గుంపు చేతగానోళ్ళంతా పాత జీపుల్లోన కుక్కినట్టు ఎక్కి కూలవాడొస్తారు.
కూరగాయలు, కూరగాయలు.
కుక్కినట్టు ఎక్కి కూలవాడొస్తారు. కుక్కినట్టు ఎక్కి కూలవాడొస్తారు. పెళ్లి పోయినట్టు బండ్లు కట్టుకొని, అరే పెళ్లి పోయినట్టు బండ్లు కట్టుకొని కాపుదాన పొల్లు ఆపకుండొస్తారు. సంత మా ఊరి సంత, అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత, సంత మా ఊరి సంత, అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. కాయగూరల తట్ట, ఆకుకూరల తట్ట, తమలపాకుల బుట్ట, పొడి మెట్ట, బుట్ట, తంబాకు పొడి మెట్ట, తమలపాకుల బుట్ట, తంబాకు పొడి మెట్ట, మిరపకాయల ఘాటు, మట్టి చేపల తోటు, అల్లం వెల్లికాయ ఉప్పు రేటు, అల్లం వెల్లికాయ ఉప్పు కాటు
కూరగాయలు, బీరకాయలు, బీరకాయలు. అక్కువ, అక్కువ. అక్కువ. 2 రూపాయల కిలో టమాటాలు అక్కువ.
ఉప్పు కాటు రేటు. సంత ముందరి బాటశాల బట్టల మూట. అయ్యో, ముందరి బాటశాల బట్టల రేకు మాలని ఎరిసే బేరం పాట.
చీర ఎంత ఇస్తావా? చీర ఎన్ని రూపాయలు?
సంత మా ఊరి సంత.
हर एक माल 2 रुपया। हर एक माल 2 रुपया।
సంత సంత.
हर एक माल 2 रुपया। हर एक माल 2 रुपया।
సంత.
ఓ అన్న, ఇవి తీసుకో. అరే, చీర అక్కువ రే.
పల్లి, పల్లి, పల్లి బఠానీ, పల్లి బఠానీ, మసాలా గారెలు రూపాయికి నాలుగు.
సంత సిరిసిల్ల, జగిత్యాల, సిద్దిపేట సంత, సంత మా ఊరి సంత. అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. పాలకూర, సుక్కకూర, ఆకుకూరలు సంత. అయ్య వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. ఎండ తాపం చేత ఎగబోసుకుంటొచ్చి గోలి సోడను చూస్తే కాళ్ళాగిపోతాయి. గోలి సోడను చూస్తే కాళ్ళాగిపోతాయి. గోలి సోడను పోతాయి.
సోడా, ఈ సోడా. సోడా.
మూరెడెత్తు పోరాడు స్పీడుగా గోలి కొడతాడు.
అక్కనే సోడా.
రూపాయికే మంది దుబాటుకుంటుంటే, అయ్య రూపాయికే మంది దుబాటుకుంటుంటే, ఇస్లాం వేసేటు బిచ్చాల పోతాడు. సంత మా ఊరి సంత.
కూరగాయలు, కూరగాయలు.
తాగి పెళ్ళంతోని తగువు పడతాడోడు, తాగమని పెళ్ళాన్ని బతిమిలాడతాడోడు. తాగమని పెళ్ళాన్ని బతిమిలాడతాడు. చీర బేరం కాడ చిన్న గొడవ జరిగి అడిగిన పెళ్ళాన్ని అడుక్కుంటాడోడు. అడిగిన పెళ్ళాన్ని అడుక్కుంటాడు. అడిగిన పెళ్ళాన్ని అడుక్కుంటాడు. సంతల సంసారం అంతా బయటేసుకొని, అయ్యో, సంతల సంసారం అంతా బయటేసుకొని ఇంటికయ్యే ముందు ఇద్దరు. పజ్జీలు బొండాలు కాసిన సీకీలు మధ్యాహ్నమే కల్లు దుకాణానికొస్తాయి. కలిసి తాగి తింటూ వరుస కలుపుకొని ఇయ్యమందానికే తయారుగయ్యేరు.
సంతకల్లుతోనే పిల్ల పెళ్లి ఖాయం చేసి, అయ్యో పేరు బావడుగుటకు నేరుగా పోయేరు సంత మా ఊరి సంత. అమ్మ నాయన మీద బెంగ పెట్టుకున్న అత్తింటికొచ్చిన కొత్త కోడలి పిల్ల. అత్తింటికొచ్చిన కొత్త కోడలి పిల్ల, అత్తింటికొచ్చిన కొత్త కోడలి పిల్ల. సరుకుల నెపముతో సంతకంటూ వస్తే పుట్టినూరోళ్ళొస్తే పట్టుకొని ఏడ్చు. పుట్టినూరోళ్ళొస్తే పట్టుకొని ఏడ్చే, పుట్టినూరోళ్ళొస్తే పట్టుకొని ఏడ్చే. చెల్లెలు తమ్ముని క్షేమం అడిగినంక, అయ్యో చెల్లెలు తమ్ముని క్షేమం అడిగినంక, అమ్మలు రమ్మని రాగాలు తీస్తాది రమ్మా మా ఊరి సంత. అయ్యో వారానికి ఒకసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. సంత మా ఊరి సంత. అయ్యో వారానికి ఒకసారి జోరుగా సాగేటి సంత. దూరమయ్యిన గాని ప్రేమ మిగిలినోళ్ళు, అయ్య దూరమయ్యిన గాని ప్రేమ మిగిలినోళ్ళు, వార వారం సంత పేరుతో కలిసే
సంత మా ఊరి సంత. అయ్యో వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. సంత మా ఊరి సంత. అయ్యో వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
ఎనకటోలే మంది ఎలవాడి కొనకున్న కుంకుమ దాసనే సంతకెంతందము.
కుంకుమ దాసన సంతకెంతందం, కుంకుమ దాసన సంతకెంతందం.
ఎక్క బత్తి శిని ఎవరు వరకపోయిన పూసల రాజవ్వ మోసుకొనొస్తాది.
పూసల రాజవ్వ మోసుకొనొస్తాది, పూసల రాజవ్వ మోసుకొనొస్తాది.
అద్దాలు కాటుక హద్దువ పౌడర్లు,
అద్దాలు కాటుక
హద్దువ పౌడర్లు, పడుచు పిల్లలు చూసి మురిసిపోతుంటారు.
సంత మా ఊరి సంత. అయ్యో వారానికోసారి జోరుగా సాగే.
గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన. హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన. హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. పచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మాన పల్లె భామ. పచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మాన పల్లె భామ. సోకు చూసి చిన్నబోయే చందమామ. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన. హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన.
ఆ తూర్పు కొండల్లో కోకిలమ్మ గీతాలు, కోకిలమ్మ గీతాలు. ఈ పశ్చిమ కనుమల్లో కోనలమ్మ అందాలు, కోనలమ్మ అందాలు. ఆ తూర్పు కొండల్లో కోకిలమ్మ గీతాలు, ఈ పశ్చిమ కనుమల్లో కోనలమ్మ అందాలు. ఇటు తదిమి చిందులేసినే, ఎదను తాకి బంధమేసినే. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన. హంసలాగా వంశధార ఎగసే పరవ. పైరుగాలి రమ్మనంటూ స్వాగతమిస్తుందిరో, స్వాగతమిస్తుందిరో. పల్లె తల్లి నిన్ను చేరి హారతి పడుతుందిరో, హారతి పడుతుందిరో. పైరుగాలి రమ్మనంటూ స్వాగతమిస్తుందిరో, పల్లె తల్లి నిన్ను చేరి హారతి పడుతుందిరో. తేనెలూరు పూలు చూడరో, పులకరించి పాట పాడరో. గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన. హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన.
शुद्ध ब्रह्म परात्पर रामा, कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा, कालात्मक परमेश्वर रामा। शेषतल्प सुखनिद्रित रामा, ब्रह्माद्यमर प्रार्थित रामा। शेषतल्प सुखनिद्रित रामा, ब्रह्माद्यमर प्रार्थित रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा। प्रिय गुह विनिवेदित पद रामा, शबरी दत्त फलाशय रामा।
భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
తకతరి కుకుంతన కిట తకధీ. తకతరి కుకుంతన కిట తకధీ. స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదనా మృదువదనా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదనా మృదువదనా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ.
మన రెండు రాష్ట్రాల్లో తెలుగు మాట్లాడతారు. మొదటిది ఆంధ్రప్రదేశ్, రెండవది తెలంగాణ. ఎక్కువగా మాట్లాడే దేశాలు ఏవీ లేవు. భారతదేశం తప్ప ఏ దేశం తెలుగులో మాట్లాడదు. మన మాతృభాష మన సాంప్రదాయానికి చెందినది.
ఈ విషయంలో అందరూ క్లాప్స్ కొట్టాల్సిందే. స్టేజ్
బాగా మాట్లాడారు కదా. చూడండి, ఇంతమందిలో అందరం తెలుగు పర్సన్సే, ఎవరు డేర్ చేయలే పైకి రావడానికి. నాకు చచ్చేంత మొహమాటం అండి, యాంకరింగ్ చేస్తున్నా. ఇది వచ్చేసి మా రాష్ట్రపతి నిలయం అండి.
చిన్న బహుమతి.
ఇది అయితే మాకు చాలా పెద్ద బహుమతి, ఎందుకంటే అది మాది.
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते। नमस्ते।